ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత కొణిజేటి రోసయ్య విగ్రహ ఏర్పాటులో వివాదం చోటు చేసుకుంది. గుంటూరులోని స్వామి థియేటర్ డిఆర్ఎం సర్కిల్ వద్ద రోసయ్య విగ్రహం ఏర్పాటుకు టీడీపీ కార్పొరేటర్ బాబు యత్నించగా టౌన్ ప్లానింగ్ అధికారులు అడ్డుకున్నారు. అనుమతి లేకుండా విగ్రహాన్ని ఎలా ఏర్పాటు చేస్తారని వారు ప్రశ్నించారు. విగ్రహ పనులకు అడ్డుగా నిలబడి పనులను నిలిపివేశారు. దీంతో ఆర్యవైశ్యులు, టీడీపీ నేతలు ఆందోళనకు దిగారు.
టికెట్ పొంది తెలుగుదేశం పార్టీగా గెలిచి నేను కార్పొరేటర్గా గెలిచి మా కుల పెద్ద పితామహుడు, ఆర్యవైశ్య పితామహుడైన కొణిజేటి రోశయ్య గారి విగ్రహం పెట్టాలని చెప్పి కౌన్సిల్, నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశంలో తీర్మానం పెట్టి తీర్మానం ఆమోదించింది కౌన్సిల్. మేయర్ కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎమ్మెల్సీలు కానివ్వండి ఉంటారు ఆ కౌన్సిల్లో. వారందరూ కూడా రోశయ్య గారి విగ్రహం పెట్టడానికి అనుమతి కావాలంటే ఏకగ్రీవంగా తీర్మానం ఆమోదించారు. ఆ తీర్మానం ప్రకారము నేను ఇక్కడ విగ్రహం పెట్టడానికి కార్యక్రమం చేస్తా ఉంటే కేవలం ఏది జగన్మోహన్ రెడ్డి సీఎం కాకుండా అడ్డుపడ్డాడు రోశయ్య గారు అనే కక్షతో గుంటూరు నగరంలో ఇంతవరకు ఆయన విగ్రహం పెట్టనీలేదు. టీడీపీ పార్టీ చెందిన నేను ఆర్యవైశ్యుడిగా ఇక్కడ విగ్రహం పెడతంటే అడ్డుకున్నాడు. స్థానికంగా ఒక ఆర్యవైశ్య ఎమ్మెల్యే ఉండి కూడా ఆయన దృష్టికి కూడా తీసుకెళ్లాం, మేము విగ్రహం పెడుతున్నామని, ఆయన కూడా పెట్టుకోండి అని చెప్పాడు. అయినా సరే ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డికి భయపడి విగ్రహం పెడితే ఎక్కడ అతనికి రాబోయే పదవులో లేకపోతే అతని భవిష్యత్తు అంధకారం అయిపోతుంది అనే ఉద్దేశంతో విగ్రహం పెట్టకుండా నగరపాలక సంస్థ అధికారులు పంపించి విగ్రహం పెట్టకుండా ఆపాడు. మేము ఒకటే చెబుతా ఉన్నాం, నగరపాలక సంస్థ అధికారులు కానీ పాలకవర్గానికి కానీ ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, మేము చట్ట